అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లపై కీలక నిర్ణయం, డీడీఓలు కీలక ఆదేశాలు. ఉద్యోగ బిల్లులు పెట్టేటప్పుడు కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగిందండి ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల న్యూస్లో భాగంగా శాలరీస్ బిల్స్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి నిధి పోర్టల్ డీడీఓ లాగిన్ నందు ఫిబ్రవరి నెల జీతాల బిల్లు సబ్మిట్ చేసేందుకు గాను ముందుగా అందరి ఉద్యోగులు కూడా 1-1-2025 నాటికి కలిగి ఉన్న ఎర్నడ్ లీవ్స్ బ్యాలెన్స్ వివరాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలండి. ఇందుకు గాను ప్రతి ఉద్యోగి యొక్క ఎర్నడ్ లీవ్స్ వివరాలను పొందుపరిచిన ఎస్ఆర్ స్కానెడ్ కాపీను తప్పనిసరిగా అయితే అప్లోడ్ చేయాలని చెప్పేసి తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఎర్నడ్ లీవ్స్ను అప్డేట్ చేసేందుకు నిధి పోర్టల్ డీడీఓ లాగిన్ నందు ప్రీపే బిల్ యాక్టివిటీస్ నందు ఆప్షన్ అయితే ఇవ్వబడిందండి. సో కావున అందరు ఉద్యోగులు కూడా మీ యొక్క సర్వీస్ రిజిస్టర్లో గల లీవ్స్ను అప్డేట్ చేసుకుని ఎస్ఆర్ స్కానెడ్ కాపీను మీ యొక్క డీడీఓలకు అయితే అందించాల్సిందిగా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చి ఉన్నారు. ఇక నిధి పోర్టల్ డీడీఓ లాగిన్లో ఈ ఎర్నడ్ లీవ్స్ను అప్డేట్ చేయడానికి గాను చివరి తేదీ వచ్చేసి 20వ తేదీ ఫిబ్రవరి నెల. ఇక ఈ ఎర్నడ్ లీవ్ వివరాలు ఎస్ఆర్లో అప్డేట్ చేయించుకుని ఎస్ఆర్ స్కానెడ్ కాపీ మీ యొక్క డిడిఓ గారికి అందించినచో మీకు ఫిబ్రవరి నెల శాలరీ బిల్లు ప్రాసెస్ అయితే చేయలేరండి. ఒకవేళ మీరు ఈ డిడిఓ గారికి అందించకపోతే ఫిబ్రవరి నెల శాలరీ బిల్ అయితే ప్రాసెస్ చేయలేదు. కాబట్టి మీ యొక్క వివరాలను, ఎర్నడ్ లీవ్స్ వివరాలను ఎస్ఆర్లో అప్డేట్ చేయించుకుని తప్పనిసరిగా ఆ కాపీని కూడా డిడిఓ గారికి అందించాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు ఖచ్చితంగా శాలరీ బిల్స్ని అయితే చేయగలరు. సో కావున అందరూ మీ యొక్క స్కానెడ్ కాపీను మీ డీడీఓ గారికి తప్పనిసరిగా అందించండి అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ సర్క్యులర్ని జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుంటారని ఈ ఛానల్ తరఫున కోరుతున్నాం. Thank you friends, have a nice day.